Hi hello foodies, welcome to అమ్మమ్మ చేతి గోరుముద్ద. ఈరోజు మనము మా అమ్మమ్మ స్టైల్లో పెట్టే రసం రెసిపీని మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మట్టి కుండలో చేస్తుంది తను కూడా, చాలా బాగుంటుంది. అట్లానే ఈ రసం ఏంటంటే మనము తింటే మన పొట్టంతా క్లీన్ అవుతుంది, మనకు అరుగుదలకు బాగుంటుంది. పసిపిల్లలకు కనీసం వారాన్ని మనము చారు చేసి పెడితే చాలా మంచిది. బయట కొనుక్కునే మసాలా పొళ్ళు కాకుండా అండి, రసం మసాలా కూడా నేనే ప్రిపేర్ చేస్తాను. నేను ఎట్లా చేశానో చూడండి, చాలా బాగుంటుంది. అట్లానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Please subscribe my YouTube channel. Channel name గుర్తుంది కదండి, అమ్మమ్మ చేతి గోరుముద్ద. రసం మసాలా కోసం మనము కొంచెం చిన్నుల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, అట్లానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 రెబ్బలు కరివేపాకు, 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూను మిరియాలు తీసుకుందాము. ఇది ధనియాల పొడి. ధనియాలు ఉంటే 2 టేబుల్ స్పూన్స్ సరిపోతాయి. మనం rasam masala prepare చేసుకోవాలి. ఫస్ట్ rasam masala కోసము 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, కొన్ని వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూను మిరియాలు, అట్లానే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, అట్లానే కరివేపాకు 3 రెబ్బలు, 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి. ఈ స్పైసెస్ అన్నీ మనము బాగా వేపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ మనం బాగా వేపుకుందాము. దీంట్లో మనము కందిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు వేపుకోవాలండి. అప్పుడు వాటిల్లో ఉన్న ఫ్లేవర్స్ అనేవి మనకి ఫుడ్లోకి రిలీజ్ అవుతాయి. అట్లానే కరివేపాకు కూడా మనము పచ్చిగా వేసుకోవాలి గ్రైండ్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు మనం వీటిని బాగా వేపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ బాగా వేపుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు రసం మసాలాని నేను బాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇది మొత్తం రసం మసాలా. అట్లానే 2 చిన్న సైజ్ టమాటాలని తీసుకొని ప్యూరీగా చేసి పెట్టుకున్నాను, పచ్చివే మిక్సీ పట్టుకున్నాను. అట్లానే నిమ్మకాయ సైజ్ అంత ఈ స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను, ఇది 1 స్పూను. నెక్స్ట్ పిసికి పెట్టుకున్న అన్నీ నేను దీంట్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న rasam masala పౌడర్ దీంట్లో వేస్తున్నాను. నెక్స్ట్ టమాటో ప్యూరీ అండి ఇది.
ఇప్పుడు 2 గంటలు నూనె వేసుకున్నాను. ఈ నూనె బాగా కాగిన తర్వాత పోపు పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. ఈ తాలింపు గింజల్లో నేను ఆవాలు, జీలకర్ర, అట్లానే పచ్చిశనగపప్పు, మినపప్పు వేసానండి. నెక్స్ట్ ఒక రెబ్బ కరివేపాకు వేస్తున్నాను. నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న రసం ఉంది కదా, అది దీంట్లోకి వేసేయాలి. ఇప్పుడు రసాన్ని మనము ఒక పొంగు రాని చాపేద్దామండి. ఎందుకంటే ఈ రసం అనేది మనకి ఎక్కువ ఉడికితే అస్సలు రుచి ఉండదు. ఇంతేనండి, రసం పొంగు వచ్చింది కదా, ఇప్పుడు ఇట్లా వస్తుంది పొంగు, మనం ఆపేసుకోవాలి. రసం అయిపోయింది.